మలు మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ప్రియులరా ఈ దినము వరకు దేవుడి సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరుచుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఇరిమియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పదహారవత్సరం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు ఇర్మియా గ్రంథం జర్మియా చాప్టర్ థర్టీ వన్ వర్స్ సిక్స్టీన్ నేను చదువుతున్నాను చూడండి యహోవా ఈ ఆజ్ఞ ఏడ ఒక ఊరుకొనుము కన్నీలు విడుచుటమానము నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చేదరు దేవునికి మహిమ కలుగును గాక ఆయన ఆజ్ఞిస్తున్నారు ఏంటంటే ఏడవ ఒక ఊరుకొనిము ఓ ఏడుస్తూ ఉన్నావు నాకే ఇన్ని కష్టాలు నా నా బిడ్డలకి ఇన్ని కష్టాలు వచ్చినాయా నా బ్రతుకుకే ఎప్పుడు ఈ కష్టం ఎప్పుడు సంతోషం లేదు నెమ్మది లేదు అంతా కూడా ఎప్పుడు ఒక ఒక చోట మేము జీవించలేకపోతున్నాం బహుశా పెళ్ళి అయి ఉంటే నా భర్త ఒక చోట నేను ఒక చోట నా పిల్లలు ఒక చోట అయిపోయింది మా పరిస్థితి ఇందుకు ఎంత మంచి ఉద్యోగం ఉంటే మాత్రం ఎంత మంచి ఆస్తి ఐశ్వర్య ఘనతలు అన్నీ ఉంటాయి ఒక చోట మేము కలిసి ఉండలేకపోతున్నాం అని బాధపడుతున్నావా లేక నా తల్లి దూరం దూరంగా ఉంది నా తల్లిదండ్రులు దూరంగా ఉన్నా నేను ఇక్కడున్నాను అని బాధపడుతున్నావా లేదా నా బిడ్డలు దూరంగా ఉన్నాను ఏడుస్తున్నావా ఎవరి కొరకు నువ్వు ఎడబాటుగా ఉన్నావని బాధపడుతున్నావా ఏడవకు ఊరుకో ఎందుకంటే దేవుడు నీ కుటుంబాన్ని ఐక్యతగా కట్టబోతూ ఉన్నాడు దూరం దూరంగా ఉన్నటువంటి నీ కుటుంబ సభ్యులను ఒకటిగా చేసి మరలా ఇడిపోయిన నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా ఒక్క బండ మీద తిరిగి కడుతూ ఉన్నాడు అయ్యో నా బిడ్డ పాలన ప్రాంతంలో ఉంది లేకపోతే నా బిడ్డని తెలియక నేను చేసేసాను రాక్షసులు మధ్యన బిడ్డ కాపురం చేస్తూ ఉంది నేడుస్తున్నావేమో తల్లిగా లేకపోతే నా కుమారుడిలాగా ఉన్నాడు పలానా చోట నలిగిపోతూ ఉన్నాడు అక్కడి నుంచి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా లేకపోతే నా భర్తకి ఎప్పుడు వస్తుంది నా భార్యకి ఎప్పుడు విడుదల వస్తుంది నాకంటూ నా జీవితంలో ఎప్పుడు డెలివరెన్స్ వస్తుంది ఎప్పటికీ నేను సాక్షిగా నిలబడతాను